ఆత్మతత్వాన్ని తెలుసుకున్నప్పుడు సుఖ దుఃఖముల నుండి బయటపడ్డము ఇక్కడే అనుభవంలోకి వస్తూ ఉంది. ఆత్మతత్వమును తెలుసుకోకపోయినప్పుడు రాగద్వేషాలతో మునిగిపోయి ఆ సుఖ దుఃఖాలకు లోబడిపోయి ఇక్కడ సంసారములో కృంగిపోవుట కూడా ఇక్కడే అనుభవంలోకి వస్తూ ఉంది. దాన్నే కేనోపనిషత్తు చెప్పింది. తర్వాత ఇంకా నృసింహ పూర్వతాపిన్యుపనిషత్ అక్కడికి వచ్చేటప్పటికి తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి, తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి అని నృసింహ తాపిన్యుపనిషత్ చెప్తా ఉంది. అంటే తమేవం విద్వాత్, తం తం అది ఏదైతే ఉన్నదో దానిని ఏవం విద్వాత్ దానిని తెలుసుకున్న కారణం చేత అమృతం అంటే మరణరాహిత్య స్థితిని ఇహ భవతి ఇప్పుడే పొందుతాడు, ఇప్పుడే పొందుతాడు. అంటే ఏంటి, వీడు ఇక్కడ ఉన్నటువంటిది ప్రత్యేగాత్మ రూపంగా ఉన్నటువంటిది బ్రహ్మయే అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో అప్పుడు మోక్షము ఇక్కడే పొందుతాడు. అంతేకాకుండా నాణ్య పంథా విద్యతే యనాయ, శ్వేతాశ్వతరోపనిషత్, ఈ ఉపనిషత్తులు ఏమంటుందంటే నాణ్య పంథ విద్యతే అయనాయ, బ్రహ్మతత్వమును పొందుట కొరకు ఈ మార్గము తప్ప ఇంకొక మార్గము లేదు. అంటే నువ్వు వెళ్ళాల్సింది ఈ మార్గంలో వెళ్ళాల్సిందే. మనకేదో ఒకటి ఉన్నది చూడండి, ఎట్లా తిరుక్కొని వచ్చినా ఎక్కడ తిరుక్కొని వచ్చినా నోటిలోకి రావాల్సిందే బువ్వ. బువ్వలోకి డైరెక్ట్గా తింటే ఓకే, లేదు నేను ఇట్లా తిరుక్కొని వచ్చి తిన్నా అంటే నువ్వు తిరుక్కొని వచ్చిన తర్వాత కూడా బువ్వ రావాల్సింది నోటి దగ్గరికి. అలాగే నువ్వు మోక్షస్థితిని పొందాలంటే ఎంత తిరుక్కొని వచ్చినా కూడా లాస్ట్కు నువ్వు చేరవలసింది ఇక్కడికే. అంటే ఆత్మస్వరూపమును తెలుసుకునుటయే, అదే జ్ఞానస్వరూపమును పొందుట, అంటే జ్ఞానమును తెలుసుకునుట. నెక్స్ట్ విద్వాన్ బిభేతి కుతశ్చన. తైత్తిరీయోపనిషత్తు ఏమంటుందంటే విద్వాన్ న బిభేతి కుతశ్చన, కుతశ్చన ఏ సమయములో కూడా భయం అనేటువంటిదే ఉండదు. ఎవరికి? విద్వాన్. విద్వాన్ అంటే ఈ తత్వమును తెలుసుకున్న వారికి. ఏ తత్వము? ప్రత్యేగాత్మగా ఉన్నటువంటిదే బ్రహ్మ, బ్రహ్మయే ప్రత్యేగాత్మగా ఉన్నది అని ఎవడు తెలుసుకున్నాడో వాళ్లకు భయం అనేది ఏ కోశాన ఉండదు, ఎప్పుడూ ఉండదు.
అది చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకా ఇంకా చెప్తున్నారు, ఈ విద్యకు భిన్నముగా అజ్ఞాను గురించి అజ్ఞానిని అజ్ఞాని గురించి శృతి ఇట్లు చెప్తోంది. ఇంతవరకు జ్ఞానము అజ్ఞానము అనేది రెండింటి గురించి కూడా చెప్పి ఇప్పుడు ఇంకా అజ్ఞానం వల్ల ఎలా ఉంటుందో కూడా విశదీకరిస్తూ ఉన్నది. ఇంకా అవిదుషస్తు అతతస్య భయం భవతి. అవిదితస్తు విదుషః అవిదుషః, విదుషుడు అవిదుషుడు. విదుషుడు అంటే స్పష్టముగా అనుభవములోనికి తెచ్చుకున్నవాడు. శాస్త్ర గురు శాస్త్రోపదేశానుసారముగా ఆత్మానుభవమును తెచ్చుకున్నవాడు. ఆత్మను అనుభవంలోకి తెచ్చుకున్నట్టు అంటే వీడంతా వీడే తెచ్చుకునేది కాదు, అది శాస్త్రంలో చెప్పిన ప్రకారముగా గురువుగారు చెప్పగా తెలుసుకుని, శాస్త్రంలో చెప్పినది గురువుగారు చెప్పినటువంటిది తన అనుభవము, ఈ మూడు ఒకటే అనేటువంటి స్థితికి చేరినవాడు విదుషుహ. విదుషః అంటే విదుషుడు, తెలిసినవాడు. అదే ఈ తత్వాన్ని తెలియని వాడిని అవిదుషుడు అని అంటారు. అలా అవిదుషుడైనటువంటి వాడు ఎలా ఉంటాడంటే అతతస్య భయం భవతి, వాడికి ఎప్పుడూ భయమే, ఎప్పుడూ భయమే. ఎందుకు? ఆత్మతత్వాన్ని తెలుసుకోలేదు కాబట్టి. ఆ భేదబుద్ధి వలన అజ్ఞానికి భయము కలుగును. తర్వాత అవిద్యాయామంతరే వర్తమానాహ అంధేనైవ నియమాన యథాంధాహ అని కూడా ఉన్నది. అవిద్యాయామంతరే వర్తమానాహ, అవిద్యయందు ఎవడైతే ప్రవర్తిస్తున్నాడో వాడు సంసారములోనే చిక్కులుకుంటాడు, సంసారములోనే ఉంటాడు అని చెప్పింది ఉపనిషత్తు. తరువాత ఇంకా ఏమంది మళ్ళా అంధేనైవ నియమాన యథాంధాహ అంటే గుడ్డివాణ్ణి పట్టుకొని గుడ్డివాడు పోతే వాడు పడతాడు గుంతలో, వీడు గుంతలో పడతాడు. అలాగే ఇక్కడ కూడా ఎవడైతే అవిద్యను పట్టుకొని ఉన్నాడో, అవిద్యను పట్టుకొని అవిద్యా మార్గంలో ఎవడైతే ప్రయాణం చేస్తున్నాడో వాడు సంసారములోనే మునిగిపోతాడు. తర్వాత బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి బ్రహ్మవిద్ ఆప్నోతి పరం మీ బ్రహ్మైవ బ్రహ్మవిదాప్నోతి పరం బ్రహ్మవిద్ ఆప్నోతి పరం బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఇదంతా కూడా ఉపనిషత్తు చెప్తా ఉంది. ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. అంటే మీ బ్రహ్మవేద, ఎవడైతే పరబ్రహ్మను అనగా ఈ బ్రహ్మను ప్రత్యేగాత్మ రూపంగా ఉన్న బ్రహ్మను తెలుసుకుంటాడో వాడు బ్రహ్మయే అగును. తర్వాత బృహదారణ్యకోపనిషత్తులో ఉండేటువంటి దాన్ని ఇక్కడ ఇంకొక దాన్ని చూపిస్తున్నారు. అన్యో సావన్యోహమస్మీతి న సవేద యథా పశు ఏవం స దేవానాం యోన్యాం దేవతాం అన్యో సావన్యో యోన్యాం యో యోన్యాం ఎందుకు పైన యోన్య సావన్యో అహమస్మీతి నసవేద. అయా వేరుగా ఉండే ఆత్మ వేరే, నా ఆత్మ వేరే, దేవతల ఆత్మ వేరే, నా ఆత్మ వేరే అని ఎవడు తెలుసుకున్నాడో ఎవడు తెలుసుకున్నాడో అతను అన్యో సావన్యో అహమస్మీతి, అతను వేరని నేను వేరని ఎవడైతే తెలుసుకుని వాడు గొప్పవాడని నేను తక్కువవాడని, వాడికి నేను సేవ చేసేదాని వల్ల వాడి దగ్గర నుంచి నేను పొందుతున్నానని, నేను సేవ చేసేవాడని, అక్కడున్నటువంటి స్వరూపం సేవను అందుకునేదని ఇలా ఎవడైతే తెలుసుకుని ఉంటున్నాడో వాడు యథా పశురేవం, వాడు పశువుతో సమానము, వాడు పశువుతో సమానం. సహా దేవానాం. చూడండి ఇప్పుడు ఇక్కడ నేను వేరు ఈ దేవుడు వేరు అని భావించువాడు ఆత్మతత్వము తెలిసినవాడు కాదు. ఈ స్థితిలో ఉన్నటువంటి వాడు ఆత్మతత్వాన్ని బాగా విశదీకరించి చెప్పినా సరే, వీళ్ళు కొంతమంది ఎలా ఉంటారంటే విచారణలో అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అని చెప్తారు. అంటే బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము అని విచారించి చెప్తారు. ఆ తర్వాత పుస్తకము మూసేసి, అంటే విచారణ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రాహ్మీ స్థితిని పొందుట అనంటే బ్రాహ్మీ స్థితిని మనం పొందాలి అని చెప్తాడు. అంటే ఇంతవరకు చెప్పింది ఏమైంది? పోయింది, గాలికి పోయింది. తర్వాత ఇంకా ఒకటి ఏమంటే అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి కరెక్టే, అయితే అంత తొందరగా అంత సులభంగా ఈ స్థితి కలిగిపోదు. ఎన్నో జన్మలలో మనము సాధన చేస్తే కానీ పొందలేం అని అప్పుడే పెండింగ్ పెట్టేస్తాడు. అంటే ఏంటి? అరే నేను ఇప్పుడు ఇక్కడ బ్రహ్మముగా ఉన్నానని చెప్పి నువ్వు తెలుసుకొని ఉపనిషత్తు చెప్తుంటే, కానీ వీళ్ళు ఏం చేస్తారు చెప్పేటువంటి వాళ్ళు, వీళ్ళు మళ్ళా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళుగా ఉండేటువంటి వాళ్ళు చెప్తున్నారనమాట. ఏమంటే ఇప్పటికిప్పుడు నీకు మోక్షం కలగాలంటే అదంత సులభంగా ఏ పని కాదు, నువ్వు అనేక జన్మలలో చేసి సాధన చేసి పుణ్యఫలాన్ని సంపాదిస్తే కానీ నీకు ఇది కలగదు అని చెప్తారు. అది తప్పు కదా. ఎలాగైతే పశువు మనిషికి ఉపకరించి జీవిస్తుందో అతడు ఆ విధంగానే దేవతలకు సేవ చేసే భోగ్యుడు అవుతాడు అని. దీనికి భిన్నముగా ఎవడైతే ఆత్మతత్వము తెలిసినవాడో వానిని గురించి శృతి ఇట్లు చెప్తోంది. చూడండి, ఎవడైతే దేవతల వేరు నేను వేరు అని తెలుసుకున్నాడో, ఆ దేవతలకు సేవ చేస్తూ తన జీవితాన్ని గడుపుతున్నాడో వాడు వాడు మన దగ్గర పశువులు ఎలా ఉండి మన దగ్గర పశువులు తింటూ పశువులు పాలిచ్చి ఆ పాలిచ్చేటువంటి పశువులకు గడ్డి ఎక్కువ వేసినట్లుగా మనం అదే పశువు పాలివ్వడం మానేసిన తర్వాత దానికి పచ్చిగడ్డి వేయడం మనం మానేసినట్లుగా ఇక్కడ కూడా దేవతలను ఎంతవరకు వీడు ఆశ్రయించి ఆ దేవతలను సేవించుకుంటూ ఉంటాడో అంతవరకు ఆ దేవతల యొక్క అనుగ్రహంతో వీడు బాగుంటాడు. నువ్వు ఆ దేవతలను ఆరాధించడం ఏ రోజైతే మానేసినావో ఆ మరుక్షణం నుండి ఆ దేవతలు నిన్ను విడిచిపెట్టేస్తారు. నిన్ను విడిచిపెట్టడమే కాకుండా నీ పైన కక్ష కూడా పడుతారు. అటువంటివి జరుగుతాయి. అట్లా కాకుండా ఎందుకు అక్కడ భిన్నత్వం ఉన్నది కదా, అక్కడ భిన్నంగా చూస్తున్నాడు, భిన్నంగా చూసేదాని వల్ల అలాగా అలా కాకుండా ఇంకా ఏం చెప్తుందంటే ఆత్మవిద్ యహ స ఇదం సర్వం భవతి. ఆత్మవిద్ ఆత్మతత్వమును తెలుసుకున్నటువంటి వాడు సహా అతను ఇదం సర్వం భవతి, ఈ సర్వము వాడే అవుతాడు. అంటే ఆత్మతత్వం తెలుసుకుంటే ఆత్మతత్వమే బ్రహ్మ, ప్రత్యేగాత్మే పరమాత్మ, పరమాత్మే ప్రత్యేగాత్మ, కాబట్టి సర్వము తనే అవుతాడు అని చెప్తుంది బృహదారణ్యకోపనిషత్తు. అంతేకాకుండా ఎప్పుడైతే ఇక్కడ అజ్ఞాని స్థితిని గురించి చెప్తున్నాడు, అజ్ఞానిగా ఉండేటువంటి వాడు ఎలా ఉంటాడు? యదా చర్మవత్ ఇత్యాద్యాహ. యదా చర్మవత్, యదా చర్మవత్ అంటే ఆకాశమును, ఆకాశం ఉంది కదా, ఈ ఆకాశమును చాపవలే ఎప్పుడు చుడతాడో వీడు, ఆకాశాన్ని చాపవలే ఎప్పుడు చుడతాడో అప్పుడు వీడికి మోక్షం కలుగుతుంది. ఏమండి, ఆకాశాన్ని చాప వలె చుట్టడానికి వీలవుతుందా? అది అయ్యే పనా, జరిగే పనా? అంటే ఆకాశమును చాపగా పుట్టు చాపలాగా చుట్టుట జరగదు. అజ్ఞానిగా ఉండేవాడు కూడా మోక్షమును పొందుట జరగదు అని అర్థం. దీన్ని ఇలా ఉంటే ఇక్కడ ఉపనిషత్తులో వీళ్ళు చెప్పేవాళ్ళు, నేను కూడా విన్నాను, కొంతమంది ఏం చెప్పారంటే ఆకాశమును చాపలాగా చుట్టితే నీకు మోక్షం వస్తుందయా అంటే నువ్వు ఆకాశాన్ని చాపలాగా చుట్టడం ప్రారంభించు ఇంకా అంటే వీడు ఇంకా ఆకాశమును చాపగా చుట్టేదానికి ఇంకొకటి ప్రయత్నం చేయాలన్నమాట. అది అది సమంజసమైన మాటనా? అది ఎందుకు చెప్పినారు, ఎలా చెప్పినారు అనే కదా అర్థం చేసుకోవాలా. ఆకాశమును చాపగా చుట్టుట జరగదు, ఆకాశమును చాపగా చుట్టుట జరగుట అనేటువంటిది ఎంత అసంభవమో అజ్ఞానిగా ఉండేవాడు మోక్షమును పొందుట అనేటువంటిది అంత అసంభవం అని అర్థం, దాని అర్థం అలా తీసుకోవాలనే. కానీ ఇంకా వీడు నేను ఎప్పుడు ఆకాశాన్ని చాపగా చుడతాను అని చెప్పి ఎదురు చూస్తూ అట్లా వెళ్ళడం కాదు, అది తప్పు. ఆకాశమును చర్మమును వలె చుట్టగలుగును, అప్పుడు ఆత్మదేవుని తెలియకుండానే శోకము అంతమగును ఇత్యాదిగా వేలాది శృతి వాక్యములు గలవు, స్మృతులు కూడా ఈ విధంగా చెప్తున్నాయి. అంతేకాకుండా భగవద్గీతలో కూడా ఏమంటూ ఉన్నదంటే అజ్ఞానే నావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. అజ్ఞానే నావృతం జ్ఞానం, ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానిను నిత్యవైరిన. ఆవృతం ఆవరించేసింది, దేనిని? జ్ఞానమును అజ్ఞానము ఆవరించేసి ఉంది. కాబట్టి వీడేం చేయాలి? జ్ఞానము చేత అజ్ఞానమును తొలగించుకోవాలి. జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః, భగవద్గీతలోనే ఐదో అధ్యాయంలో చెప్తా ఉంది. కాబట్టి అజ్ఞానము చే జ్ఞానము కప్పివేయబడినది, దానిచే ప్రాణులు వ్యామోహమును చెందుచున్నారు. ఎవరి యొక్క మనస్సు సమత్వమునందు దృఢముగా నెలకొన్నదో వారిచే సృష్టి ఇప్పుడే ఇక్కడే ఈ దేహములో ఉండగానే జయించబడినది.
ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ
తస్మాత్ బ్రహ్మణి తే స్థితా.
తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇహైవ ఇహైవ ఇప్పుడు, ఇహ ఇప్పుడు, ఏవ ఇప్పుడే, తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః, సర్వమునందు ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అదంతా సర్వము బ్రహ్మయే, అంతా సమానముగా ఉన్నది, ఆ సమత్వమే బ్రహ్మ అని ఎవరు చాలా స్పష్టంగా తెలుసుకున్నారు. నిర్దోషం హి సమం బ్రహ్మ, అది బ్రహ్మ, ఆ బ్రహ్మకు దోషం అనేది లేదు. దోషం అంటే దేనితోనూ సంబంధపడదు, అందువలన బ్రహ్మకు దోషము లేదు. దోషము లేనిదే సర్వసమత్వమైనటువంటిది. ఆ సర్వసమత్వమైనటువంటి దానిని ఇప్పుడు ఇక్కడ ఎవడు తెలుసుకున్నాడో వాడు నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణ కల్మషాః. చూడండి, లభంతే బ్రహ్మ నిర్వాణం, బ్రహ్మను పొందుతారు, బ్రహ్మ అయిపోతారు వాళ్ళు. ఎప్పుడు? క్షీణ కల్మషాః, ఈ దోషములన్నీ తొలగిపోయినప్పుడు. సర్వ ప్రాణులయందు సమానముగా నెలకొని ఉన్న ఈశ్వరుని సమానముగా దర్శించువాడు సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం అని పదమూడవ అధ్యాయంలో చెప్పింది. ఇలా దర్శించువాడు మోక్షమును పొందుతాడు ఇత్యాదిగా గీత కూడా చెప్పుచున్నది. యుక్తి వలన ఇదే విషయము సిద్ధిస్తోంది. న్యాయత అంటే యుక్తి ఏంటంటే, యుక్తి యుక్తి అంటే మన అనుభవం. అనుభవం ఏం చెప్తుందంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ పాములను దర్భములను అదే విధముగా నుయ్యిని గురించి తెలుసుకుని జనులు ఆ దారిని విడిచిపెడుతున్నారు. ఏమంటే ఈ మార్గంలో ఇక్కడ పాము ఉంది అని తెలిస్తే, అంతేకాకుండా ఈ రోడ్లో అంతా బలసముళ్ళు పరిచి ఉన్నాయా, బలసముళ్ళు దిగుతాయి పోతే అని తెలిస్తే ఆ రోడ్లో పోతారా? ఆ రోడ్లు పోరు. పైగా ఈ ఈ మార్గంలో పోతే పైన చూసేదానికంతా కూడా ఏమంటే పాచి అంతా పట్టేసి ఉంటుంది. మనకు చూసేదానికి అది పాచి అనేటువంటిది అనిపించకుండా అంతా పైన ఏదో గడ్డి మొలిచినట్లుగా ఉంటుంది. పొరపాటున కాలు పెట్టినామంటే అదొక బావి, పడిపోతాం లోపల, మళ్ళా పైకి రావడం కష్టం అనేటువంటిది మనకు తెలిస్తే ఇప్పుడు ఎవడైనా ఆ మార్గంలో ప్రయాణం చేస్తాడా అంటే అది అది ఆ మార్గంలో ప్రయాణం చేయం కదా, అది మన అనుభవంలో కూడా తెలుస్తుంది కదా. అదేవిధంగానే అజ్ఞాన మార్గము ఇదని జ్ఞాన మార్గము ఇదని ఎవడైతే చాలా స్పష్టంగా తెలుసుకున్నాడో వాడు ఇప్పుడేమవుతాడు? జ్ఞాన మార్గంలో తెలుసుకున్నవాడు జ్ఞాన మార్గంలోనే ప్రయాణం చేస్తాడు. అజ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తే బంధమును తెలుసుకున్నవాడు అజ్ఞాన మార్గంలో ఎందుకు ప్రయాణం చేస్తాడు? చేయడు. అజ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తే సంసారం అవుతాడు, జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తే బంధ విముక్తిని పొందుతాడు. కాబట్టి బంధ విముక్తిని పొందుట, బంధములో ఉండుట అనేది వాడుకుండేటువంటి జ్ఞానము, వాడుకుండేటువంటి అజ్ఞానం ఆ రెండింటిపైన ఆధారపడి ఉంది. ప్రత్యేగాత్మస్వరూపంగా ఉన్నటువంటిది దీనికేమి సంబంధం లేదు. వీడు తెలుసుకుంటే వీడు తెలుసుకుంటే ప్రత్యేగాత్మగా అయ్యి మోక్ష స్థితిలో ఉంటాడు. వీడు తెలుసుకోకుండా పోతే అజ్ఞాన స్వరూపంలో పడి బంధములో సంసారంలో ఉంటాడు. విషయం అర్థమవుతుందిగా? ఓకే. అదే విధముగా దేహము ఇంద్రియములు మొదలగు వాటి యందు ఆత్మ అనే బుద్ధి గల అజ్ఞాని రాగద్వేషలోభాదులచే ప్రేరితుడై ధర్మాధర్మములను అనుష్ఠించువాడై జన్మించి మరణించునని స్పష్టమగుచున్నది. దేహము ఇంద్రియాలు వీటి యందే వీడి యొక్క దృష్టి ఏమంటే ఈ దేహమే నేను, ఈ ఇంద్రియాలే నేను, ఈ దేహం ఉండేది అనుభవించుట కొరకు, ఈ ఇంద్రియాలు ఉండేది ఇంద్రియములతో అనుభవించుట కొరకు అని ఎవడైతే ఉన్నాడో వాడు చాలా స్పష్టంగా వాడు ధర్మాధర్మాలను చేస్తూ ఉంటాడు. ఈ ధర్మాధర్మాలను చేస్తూ ఉన్న కారణం చేత పాపపుణ్యాలు వస్తూ ఉంటాయి. పాపపుణ్యాలు వచ్చే కారణం చేత స్వర్గ నరకాది లోకములు సంప్రాప్తించి ఆ తర్వాత మళ్ళీ ఉత్తమ జన్మ అధమ జన్మ వాడికి వచ్చి ఆ జన్మలు ఎత్తుతూ పోతూ ఉంటాడు. కానీ దాంట్లో నుంచి బయటపడడం అనేటువంటిది ఎట్లా జరుగుతుంది? దాన్నే వివరిస్తున్నారు ఆచార్యులు వారు. దేహము ఇంద్రియములు మొదలగు వాటికంటే విలక్షణమైన ఆత్మస్వరూపమును సాక్షాత్కరించుకున్న వారు రాగద్వేష లోభాదుల తొలగిపోవుట కారణముగా ధర్మాధర్మముల యందు ప్రవర్తిల్లుట తొలగిపోవుట వలన జీవన్ముక్తులగుదురని అనే విషయమును యుక్తియుక్తముగా నిరాకరించుట ఎవరికైనాను శక్యము కాదు.
ఏమండి, ఎవడైతే ఇక్కడనే ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగి ఆత్మస్వరూపమే నేను అని చాలా స్పష్టముగా అనుభవములోనికి తెచ్చుకున్నాడో వాడు ఈ శరీరము, ఈ ఇంద్రియాలు, ఈ మనస్సు అనేటువంటివి జడము, ఆత్మ యొక్క అనుగ్రహము వలననే ఇవన్నీ పనిచేయుచున్నవి అని తెలుసుకున్నప్పుడు ఆ శరీరముతో చేసేదంతా కూడా ఆ ఈశ్వర భావనతో ఉంటుంది. కానీ వాడు ఈ ఇంద్రియ భోగాలను, ఈ మనసుతో భోగాలను, శరీరముతో భోగాలను అనుభవించుట అనేటువంటిది ఏ కోశాన ఉండదు. పైగా ఈ ఆత్మజ్ఞానము చేత, అంటే ప్రత్యేగాత్మస్వరూపముగా తాను నిలుచుట చేత ఇప్పుడే అతను విముక్తిని పొందిన వాడవుతాడు అనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అది అందరికీ కూడా అనుభవంలో ఉన్న విషయమే. ఇది ఇట్లుండగా దేహాభిమానము గలవానికి మాత్రమే సంసారం, దేహ వ్యతిరిక్తమైన ఆత్మను దర్శించిన వానికి సంసారము లేదని నిశ్చితం. ఇది అర్థమైందిగా ఇప్పుడు మనకు. దేహాభిమానంలో ఉంటే సంసారం, అదే ఆత్మ స్వరూపాని స్థితిలో ఉంటే వాడికి మోక్షం. ఇది నిశ్చయమైంది. ఇప్పుడు క్షేత్రజ్ఞుడు ఈశ్వరుడే అయి ఉండగా, క్షేత్రజ్ఞుడే ఈశ్వరుడు అంటే ఈ శరీరంలో ఉండేటువంటి వాడే ఈశ్వరుడు, అంటే ఈశ్వరుడే ఈ శరీరం నందు ప్రకటింపబడుచున్నాడు. అవిద్యచే కలిగించబడిన ఉపాధుల యందు భేదము వలన సంసారి అయి ఉన్నాడా అన్నట్లు అనిపించును. ఇప్పుడు వీడు సంసారిగా ఉన్నాడు కదా వీడు, వాడు ఎవడైనా కూడా కావచ్చు, వాడి యందు ప్రకటింపబడుతూ ఉన్నది కూడా బ్రహ్మయే. వాడు జ్ఞానైనా అతని యందు ప్రకటింపబడుతూ ఉండేది బ్రహ్మే, అజ్ఞాని అయినా అజ్ఞాని యందు ప్రకటింపబడుతూ ఉన్నది కూడా అదే బ్రహ్మే. గొర్రెలు కాచుకునేదానికి వెళుతూ ఉన్నటువంటి వాడి యందు ప్రకటింపబడుతూ ఉన్నది అదే బ్రహ్మే. పాములు పట్టేటువంటి వాడిలో ప్రకటింపబడుతూ ఉన్నది అదే బ్రహ్మే. పాములో ఉన్నది అదే బ్రహ్మే. బ్రాహ్మణుని ఎందున్నది అదే బ్రహ్మ. బ్రహ్మజ్ఞానము కలిగిన వాని ఎందుండేది కూడా అదే బ్రహ్మే. అయితే బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి వాడేమో విముక్తిని పొందుతున్నాడు, బ్రహ్మజ్ఞానము లేని వాళ్ళేమో బంధములో ఉన్నారు.
ఉదాహరణకు అప్పుడు అక్కడ వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఆ ప్రత్యేగాత్మ రూపంగా ఉన్నటువంటి అదే బ్రహ్మ దానికి సంసారములో ఉన్నాడా, సంసారములో మునిగిపోయినాడే అన్నట్లుగా ఉంది చూడ్డానికి. కానీ బ్రహ్మ మునగలేదు, వాడు వాడు మునిగి ఉన్నాడు అవిద్య చేత. అవిద్యా బలం అనేటువంటిది వాడిని సంసారములో బంధించినది. ఇప్పుడు ఉదాహరణకు ఆత్మ దేహమేనా ఇంద్రియములేనా అన్నట్లు అనిపించే అనిపించినట్లే, అంటే ఆత్మ దేహమేనా ఇంద్రియములేనా అన్నట్లు అనిపించినట్లే క్షేత్రజ్ఞుడు సంసారియా అన్నట్లు భాషించును. ఎవరికి? ఈ అజ్ఞాన స్థితిలో ఉండేటువంటి వాళ్ళను చూస్తే ఆత్మ కూడా సంసారం అయిపోయిందయ్యా, చూడు ఆ శరీరం అట్లాగే ఉంది, ఆ ఇంద్రియాలు అట్లాగే ఉండే, ఎంత ఇబ్బంది పడుతున్నాడో అని మనం చూసినట్లుగా ఆత్మ కూడా సంసారంలో పడిపోయిందే అన్నట్లుగా అనిపిస్తుంది. అంతేగాని నిజంగా పడలేదు. ఎందుకంటే సకల ప్రాణులకు ఆత్మ కానీ దేహేంద్రియాదుల యందు ఆత్మ అనే భావము అజ్ఞానముచే కలిగించబడినదని నిశ్చయమైన విషయము. దేహము ఇంద్రియాలు అవి ఆత్మ కాదు, అవి జడములు. అయినా ఈ దేహములను సారీ దేహమును ఇంద్రియాలను ఈ మనస్సుని ఇది ఆత్మ అని వీడు అనుకుంటున్నాడు. ఇది ఆత్మ అంటే ఇది ఆత్మ అని కాదు, ఇదే నేను అని అనుకుంటున్నాడు వాడు. ఇదే నేను అనుకుంటున్నాడు కానీ ప్రత్యేగాత్మ నేను అని అనుకునటం లేదు. అందువలన వాడు అజ్ఞానం చేత ఆ విషయాల్లో పడిపోయినటువంటి విషయం మనకు బాగా అర్థమవుతుంది. దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాడు. అది ఎలాగంటే, కొయ్యయందు ఇది మనిషి అనే నిశ్చయము కలిగినంత మాత్రాన మనిషి లక్షణము తల మెడ ఇత్యాది కొయ్యకు రాదు. మన ఇంటి ముందర ఒక దుంగను నాటి ఉంటారు. దుంగను నాటి ఉండుట అంటే పందిలి వేస్తారు. పందిరి వేసినప్పుడు రాతి కూసాలు ఉంటాయి. రాతి కూసాల పైన పందిరి వేసి ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఆ రాతి కోసం ఏదో ఒకటి పొరపాటున త తగ్గిపోతే, అంటే రాతి కూసాలు ఆరు ఉండాలా, ఐదో ఉండాలి, ఒకటి లేదు. అప్పుడేం చేస్తారు, ఒక తమర కట్టి బాగా స్ట్రాంగ్గా ఉండేటువంటి కట్టిని ఒకదాన్ని నిలబెట్టి, అంటే అక్కడ దాన్ని తవ్వి ఆ ఆ కొయ్యను నాటుతారు. దానిపైన ఈ కూసాన్ని పెట్టి అక్కడ పందిలు వేసుకుంటారు. సరే, అలా పందిలు వేసుకున్నప్పుడు ఆడ ఆ కొయ్య ఉంది కదా, ఆ కొయ్య ఏదైతే నిలబడి ఉందో దానికి తమర కట్టెలాగా ఇట్లా ఉందిగా, కింద కూడా అక్కడక్కడ కొట్టేసి ఉంటారుగా. అవి ఇప్పుడు చూస్తే ఎట్లా కనిపిస్తుందంటే పైన తల ఉన్నట్లు, కింద రెండు మోడులు ఇట్లాగా ఉంటే అవి చేతులు ఉన్నట్లు, కింద వచ్చేటప్పటికి కాళ్ళు రెండు నిలబడి ఉన్నట్లు, ఆడెవరో ఒక మనిషి ఉండాడా అన్నట్లుగా అనిపిస్తుంది అనిపిస్తుంది. కొయ్య యొక్క ధర్మము కొయ్యయందు ఇది మనిషి అనే నిశ్చయము కలిగినంత మాత్రాన వీడు దాన్ని చూసి ఈడు కూడా నిలబడి ఉన్నాడే, ఎందుకు నిలబడి ఉన్నాడబ్బా అని అనుకున్నాడు. ఎందుకంటే పైన తల ఉంది, మళ్ళీ రెండు చేతులు కనిపిస్తాయి, కింద రెండు కాళ్ళు కనిపిస్తాయి. వీడి కనిపిస్తా ఉంది కానీ ఆడ నిజంగా అది ఉందా? నిజంగా ఆడుండేది కొయ్య, కానీ వీడికి మనిషి అనిపించింది. అలాగా మనిషి లక్షణము తల, మెడ ఇత్యాది కొయ్యకు రాదు, కొయ్యలో లేవు. లేదా కొయ్య యొక్క ధర్మము వక్రత్వము ఇత్యాది మనిషికి రాదు. కొయ్య కొద్దిగా వంపు ఉంటుంది ఇట్లాగా, అలా వంగి ఏమన్నా ఉంటాడు వీడేమన్నా మనిషి? అట్లేమి ఉండడు. అదే విధముగా చైతన్య ధర్మము దేహమునకు కానీ దేహధర్మము చైతన్యమునకు కానీ రావు. అంటే దేహాలకు సంబంధించినటువంటి దేహ, ఇంద్రియ, ప్రాణ, మనస్సులకు సంబంధించిన ధర్మాలు ఆత్మస్వరూపానికి రావు. ఆత్మస్వరూపానికి సంబంధించిన ధర్మాలు ఈ దేహము మనస్సుకి ఇంద్రియాలకు రావు. అంటే దీని ధర్మాలు దానికి, దాని ధర్మాలు దీనికి రావు. దీన్ని అన్యోన్యాధ్యాస అనేది అంటారు. ఇక్కడ మనకుంది కదా, ఇక్కడ ఆత్మస్వరూపము దేహములో పడి దేహమంతా ప్రకాశిస్తూ ఉన్నది కదా అని అంటే ఈ దేహ ధర్మాలన్నీ ఆత్మవా అన్నట్లుగా నాది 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 అని వీడు చేయి కొట్టుకొని రొమ్ము కొట్టుకొని చెప్తుంటాడుగా. అంటే వీడు అలా అంటున్నాడు అని అంటే ఈ దేహ ధర్మాలు దాని మీద పడినాయి.